యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. సూదంటు రాయి యొక్క సంసర్గము వలన ఇనుము చలించును, కాని ఇనుము ఎన్నడునూ సూదంటు రాయి కానేరదు. క్షేత్రమునకు క్షేత్రజ్ఞునికి గల సంబంధము కూడా ఇట్టిదే. దీపప్రకాశమున ఇంటి పనులెల్లా చెయ్యబడును, కాని దీపమునకును ఇంటికిని అపారమగు భేదము కలదు. ఓ అర్జున, కొయ్య లోపల అగ్ని ఉండును. అంత మాత్రము చేత అగ్నియే కొయ్య అనుటకు వలను పడదు. ఈ దృష్టితోనే క్షేత్రజ్ఞుని గురించి కూడా భావించవలెను. ఆకాశమునకు మేఘములకు సూర్యునకు మృగజలమునకు గల భేదమును చక్కగా బోధపరుచుకొనినచో క్షేత్రజ్ఞునందు క్షేత్రమునందు గల భేదము కూడా చక్కగా బోధపడును. ఆకాశమునందుండెడి సూర్యుడు భిన్న భిన్నములగు భువనములనన్నింటినీ ప్రకాశింపచేయు రీతిని క్షేత్రజ్ఞుడు కూడా భాసమానమగుచున్న క్షేత్రములనన్నింటినీ ప్రకాశింపచేయును. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. క్షేత్రమునందు క్షేత్రజ్ఞుని యందుగల భేదమును గురించిన జ్ఞానము కలిగిన బుద్ధి మాత్రమే వాస్తవ దృష్టి కలదగును. అదియే శబ్దార్థముల యొక్క సారాంశమును సరిగా గ్రహించగలదు. క్షేత్ర క్షేత్రజ్ఞ భేదము నెరుంగుట కొరకై గొప్ప గొప్ప బుద్ధిమంతులగు వారు జ్ఞానులను పూజించి వారిని ఆశ్రయించుకుని ఉందురు. ఇది ప్రాప్తించుట కొరకే మహనీయులు శాంతి అనడి ధనమును కూడబెట్టుదురు, శాస్త్రాధ్యయనము కూడా ఉనర్తురు. ఈ జ్ఞానమును ఆశించియే కొందరు యోగాభ్యాసమనడి ఆకాశమున ఎగురటకు సాహసింతురు. కొందరు శరీరాది సమస్త పరిగ్రహములను గడ్డిపోచవలే భావించి మహాత్ముల పాదసేవారతులగుదురు. ఈ విధమున లోకులు భిన్న భిన్న మార్గముల ద్వారా జ్ఞానలాలసచే ప్రేరితులై ముందుకు పోవుటకు ప్రయత్నింతురు. ఈ విధములగు ప్రయత్నముల ద్వారా వాస్తవమైనటువంటి క్షేత్ర క్షేత్రజ్ఞ భేద జ్ఞానమును పొందిన వారికి నేను మిక్కుటమగు ప్రేమతో హారతులిత్తును.
మరియు మహాభూతాది అనేక భేదభావములతో కూడియుండిన ఏ మాయావినియగు ప్రకృతి విస్తరించియున్నదో, ఏది శుకనళికాన్యాయముచే వాస్తవమునకు బంధకరము కాకున్నప్పటికీ తమ తమ భావనలను అనుసరించి ప్రకృతి వాస్తవమునకు పురుషునకు భిన్నమైనది మరియు వేరైనది అనడి భావము తమ అంతఃకరణమున కలవారికి త్రాటిని చూచి సర్పమని భ్రమించిన వానికి ఆ భ్రాంతి తొలగినప్పుడు ఇది త్రాడే అనడి నిజమైన జ్ఞానము కలిగిన రీతిగా, లేదా ముత్యపు చిప్పును చూచి వెండి అని భ్రాంతి చెందిన వానికి ఆ భ్రాంతి తొలగిన పిమ్మట దాని యొక్క వాస్తవిక రూపము కాన్పించు రీతిని ఇట్టి భావము కలవారే బ్రహ్మస్వరూపమును పొందుదురు. ఏది ఆకాశము కంటే కూడా విశాలమైనదో, ఏది అవ్యక్త ప్రకృతికి ఆవలి తీరమున కలదో, ఏది ప్రాప్తించిన పిమ్మట సామ్యము అసామ్యము అనడి భేదభావము ఇంచుకయు మిగిలియుండదో, దేనియందు ఆకారము జీవత్వము మరియు ద్వైతములు ఎన్నడూ ఉండనేరవో, ఏది శుద్ధ ద్వైతహీనమైనదో అట్టి పరమతత్వ స్వరూపమును ఆత్మానాత్మ వ్యవస్థ నెరింగిన వారు మాత్రమే రాజహంస అసారము నుండి సారమును మాత్రమే గ్రహించు రీతిని పొందగలరు. ఈ రీతిని శ్రీకృష్ణుడు తనకు పరమప్రియుడగు అర్జునునకు ఆత్మానాత్మ తత్వమును సర్వవిధములా స్పష్టీకరించి చెప్పెను. ఒక కలశమందలి జలము మరొక కలశమున గృమ్మరించిన రీతిని శ్రీకృష్ణుడు తన వద్ద గల ఆత్మజ్ఞానమునంతను ఏ మాత్రమూ మిగుల్చుకొనకుండా అర్జునునకు ప్రసాదించెను. ఇచ్చట ఇచ్చువాడెవడు, పుచ్చుకునివాడెవడు? ఏలనన నరుడగు అర్జునుడు కూడా నారాయణుడే కదా. శ్రీకృష్ణుడు కూడా స్వయముగా అర్జునుడు కూడా నేనే అని అంగీకరించుచున్నాడు. సారాంశమేమనా శ్రీకృష్ణుడు తన జ్ఞానమంతను అర్జునునకు అర్పించెను. కాని దీని పరిణామము అర్జునుని మనస్సునకు ఏ విధముగనూ తృప్తి కలుగదాయెను. అతని జ్ఞాన శ్రవణ లాలస ఇంకనూ అధికము కాసాగెను. దీపపు కొడి దులిపిన తర్వాతను నూనె నింపిన పిమ్మటను దీపప్రకాశము ఇంకనూ అధికమగు రీతిని ఈ శ్రవణము వలన అర్జునుని అంతఃకరణము యొక్క ఉత్సుకత్వము ఇంకనూ పెంపొందెను. భోజనము వడ్డించు గృహిణి చతురురాలు, సుందరి, ఔదార్యము కలదైయుండి భోజనము చేయువారు కూడా రసజ్ఞులైనప్పుడు వడ్డించువారి హస్తము భుజించువారి హస్తము తీరిక లేకుండా ఉండును. ఈ సమయమున శ్రీకృష్ణుని స్థితి కూడా ఇటులనే ఉండెను.
అర్జునునకు గల శ్రవణోత్సుకతను చూడగనే భగవానుడగు శ్రీకృష్ణునకు కూడా ఇంకనూ ఉపన్యసించవలెననిడి ఆసక్తి కలిగెను. అనుకూలమైన గాలి వీచినప్పుడు మేఘములు వచ్చి ఆకాశమున ఏకీకృతమగు రీతిని లేదా చంద్రదర్శనముచే సముద్రమున పోటువచ్చు రీతిని శ్రోతలు ఉత్సాహము చూపించినప్పుడు వక్తకు కూడా ఉత్సాహము ఇనుమడించును. అంత సంజయుడు ఇట్లనెను: ఓ ధృతరాష్ట్రరాజా, ఇప్పుడు శ్రీకృష్ణుడు జగత్తునంతను ఆనందముతో నింపివేయనున్నాడు. మీరా వృత్తాంతమును వినుడు. ఈ రీతిని మహాభారతమును శ్రీ వ్యాసదేవుడు తన అగాధమగు బుద్ధి బలముచే భీష్మ పర్వమున చెప్పిన గాథయందలి శ్రీకృష్ణార్జున సంవాదమును నేను సుందరము శిష్టము అగు దేశభాషలో వివరించి చెప్పి తిని. ఇక నేను చెప్పనున్నది శుద్ధ శాంతరసమునకు చెందిన గాథ. అది శృంగార రసమును కూడా తన ముందు తుచ్చమైనదిగా ఉనర్చగలదనుటలో ఏ మాత్రము సందేహము లేదు. నాది దేశభాషగానే ఉండును, కానీ అది లలిత సాహిత్య సంజీవనిగా ఉండి తన మాధుర్యము ముందు అమృతమును కూడా మధురము లేనిదిగా చేయునంత కౌశలముతో రచయించెదను. దేశభాషలో చెప్పబడిన ఈ మాటలు తమ రసార్ద్రమగు శీతలత్వము వలన చంద్రునితో దీటువచ్చినవిగా ఉండును. దీని రసాళత్వమనడి సుడిలో పడి స్వయముగా నాదబ్రహ్మము కూడా లీనమైపోవును. ఈ శబ్దరచనము వలన పిశాచముల అంతఃకరణమునందు కూడా సాత్విక వృత్తితో కూడిన స్రోతస్సులు పొంగులు పెట్టును. దీనిని వినుట వలన మహాత్ముల మనస్సులకు ఆత్మసమాధి సిద్ధించును. నేనిప్పుడు వెలువరించనున్న వాగ్విలాసముచే విశ్వమంతయు గీతార్థముచే ఓతప్రోతమై నిండిపోవును. మరియు నేను ఈ జగత్తుకంతకుగాను ఒక ఆనందమయ మందిరమును నిర్మించెదను. వివేకము కూడా మాట్లాడ మొదలెడునటులను చెవులు మనస్సు సార్థకమగు రీతిని, ప్రతి ఒక్కనికి బ్రహ్మ విద్య ప్రాప్తించు రీతిని, లోకులందరికీ ఈ కొనలతోనే పరమాత్మ తత్వదర్శనమగు రీతిని, అందరకును సుఖపర్వమగు రీతిని, విశ్వమునకంతకు బ్రహ్మజ్ఞాన ప్రాప్తి అనిడి ప్రయోజనము కలుగు విధమును నేనిప్పుడు ఉపన్యసించెదను. విషయమేమనా శ్రేష్ఠుడగు నివృత్తినాథుని కృపా ప్రసాదము నాకు ప్రాప్తించినది. ఇందువలననే నేను ఉపమ శ్లేషాదుల రాశిని కూర్చెదను. గ్రంథమందలి ప్రతి పదార్థమును అతి వివరముగా తెలిపెదను.
ఈ ఉద్దేశము సిద్ధించుటకై నా పరమసంపన్న గురుదేవుడు నన్ను వాక్ప్రాగల్భ్యము చేతను అర్ధజ్ఞానము చేతను పరిపూర్ణునొనర్చెను. నా గురుదేవుని కృపా సహాయముచే నేనేది చెప్పినా అది అంగీకరింపబడును. నేనిందువలననే మీ వంటి శ్రోతల ఎదుట కూడా గీతార్థమును ప్రవచించుటకు సంసిద్ధుడనైతిని. మహాత్ములగు మీ చరణ సన్నిధికి నేను వచ్చి తిని. అందుచే నా మార్గమున ఏ విధముగు అడ్డంకు కలుగనేరదు. మహారాజా, సరస్వతి కడుపు నుండి పొరపాటున ఎన్నడైనా మూగవాడు జన్మించునా? లక్ష్మీదేవిలో ఏదైనా సాముద్రిక శుభలక్షణము కొరవడుట ఎన్నడైనా సంభవించునా? కావున మీ వంటి మహాత్ముల వద్దకు నేను వచ్చినప్పుడు నా నోటి నుండి అజ్ఞానముతో కూడిన ఏ మాటయూ రారాదు. అందుచే నా ఉపన్యాసము వలన నవరసములను వర్షింపచేయుదును అని చెప్పుచున్నాను. మీరు మాత్రము నాకు మాట్లాడుటకు అవకాశమిచ్చినా చాలును. అంతట ఈ జ్ఞానదేవుడు గీతాగ్రంథము యొక్క అర్థమునంతను అతి విస్పష్టముగా చెప్పివేయును. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోధ్యాయః.